హలో అండి అందరికీ, welcome back to our channel SV thoughts and vlogs. నా పేరు సుప్రజ. ఈ వీడియోలో ఫ్లిప్కార్ట్ నుంచి కాటన్ సెట్ అంటే ప్లాజోసెట్ ఒకటి ఆర్డర్ చేశాను. అది ఎలా ఉందో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఎక్కువగా నేను మీషో ప్రోడక్ట్సే తీసుకుంటానండి. విలేజెస్కి ఫ్లిప్కార్ట్, అమెజాన్ సరిగ్గా రావని నేను ఎప్పుడు పెద్దగా పర్చేస్ చేయను. కానీ ఈసారి ట్రై చేశాను, వస్తాయేమో అని. అయితే వచ్చింది ఆర్డర్ ఏమో. ఇంకా ఆర్డర్ వచ్చాక చూస్తే ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. 350 రూపీస్కి 3 పీసెస్ సెట్ అనమాట. ప్యూర్ కాటన్ వచ్చిందండి. ఇది వచ్చేసి ప్లాజో ప్యాంటు. ఈ ప్లాజో ప్యాంట్కి బ్యాక్ సైడ్ వచ్చేసి ఎలాస్టిక్ ఇచ్చారు. ఎలాస్టిక్ కూడా మంచి స్టిఫ్గా ఇచ్చారండి. ఇది నేను ఎక్సెల్ సైజులో అయితే పెట్టాను. ఎం నుంచి కూడా XXL వరకు కూడా ఉంది సైజ్ ఏమో. ఇంకా ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇక్కడ నాడా ఇచ్చున్నారు టై కట్టుకోవడానికి. మామూలుగా అయితే అలా ఇవ్వకుండా టోటల్గా ఎలాస్టిక్ ఇస్తారు, లేదంటే ముందు వచ్చేసి బెల్ట్ టైప్ ఇచ్చి బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ ఇస్తారు. కానీ దీనికి నాడా ఇవ్వడం వల్ల కాస్త సన్నగా ఉన్నా కూడా ఈజీగా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు అండి. ప్యాంట్ వరకు చాలా బాగుంది, డిజైన్ కానివ్వండి, లెంగ్త్ కూడా చాలా, అంటే ఇలా ప్లాజో లెంగ్త్ అంటే యాంకిల్ వరకే వస్తుంది, బాగుంది. ఒకవేళ మనకి ఫుల్గా కావాలన్నా కూడా కింద పట్టీ అనేది ఎక్కువ ఇచ్చున్నారు. దాన్ని నేను ఎలా అడ్జస్ట్ చేసుకుని స్టిచ్ చేసుకోవచ్చో కూడా లాస్ట్లో అయితే చూపిస్తాను. ఇంకా టాప్ చూడండి. ఈ టాప్ వచ్చేసి పింక్ అనమాట. పింక్ కలరు, ప్యూర్ కాటన్ ఇది కూడా. ఇక్కడ దుపట్టా కానివ్వండి, బాటము అలాగే టాపు 3 పీసెస్ కూడా ప్యూర్ కాటన్ వచ్చాయి. చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ ఏమో. ఓన్లీ నెక్ దగ్గర మాత్రమే ప్యాచ్ వర్క్ లాగా ఇచ్చారండి. డిజైన్ ఏమో చాలా బాగుంది. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అనమాట. లేస్ ఇచ్చారండి హ్యాండ్స్ కూడా. చాలా బాగుంది క్లాత్ అయితే. ఇంకా వీటిలో డబుల్ అంటే కాంబో సెట్స్ కూడా ఉన్నాయి. సింగిల్ పీసెస్ అయితే 350, కాంబో అయితే 400, 500 అలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉందండి. క్వాలిటీ అయితే ఆసమ్ అనమాట. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అయితే కింద బాటమ్కి ఏది అట్లాంటిది ఏదైనా ఒక చిన్న లేస్ అనేది ఇచ్చుంటే ఇంకా లుక్ అనేది బాగుండేది. ఇంకా దుపట్టా విషయానికి వస్తే నేను ఇంత లెంగ్త్ వస్తుంది అనుకోలేదండి. ఒక 2 మీటర్స్ కంటే కొంచెం తక్కువే వస్తుంది అనుకున్నాను. కానీ దుపట్టా అయితే చాలా లెంగ్త్ వచ్చింది. 2 మీటర్స్ కంటే కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. విడ్త్ కానివ్వండి, లెంగ్త్ కానివ్వండి, చాలా బాగా వచ్చింది అనమాట. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్ వచ్చేసి. కాకపోతే అంటే బాటమ్కి మ్యాచ్ అయ్యేలా కాకుండా టాప్కి మ్యాచ్ అయ్యేలాగా పింక్ కలర్లో ఇచ్చారు. ఇంకా బాటమ్కి మ్యాచ్ అయ్యేలాగా వచ్చుంటే ఇంకా బాగుండేదేమో. కానీ ఎనీవే డ్రెస్ మాత్రం చాలా బాగుందండి. వీటిలో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి. నాకు ఇలా ప్లాజో ప్యాంట్లా వేసుకోవడం ఇష్టం ఉండదండి, నార్మల్ ప్యాంట్గా వేసుకోవడం ఇష్టం. అందుకోసం నేను ఈ ప్యాంట్ని కాస్త అడ్జస్ట్ చేసుకుంటున్నాను. అది ఎలాగో చూపిస్తాను చూడండి. ప్యాంట్ కింద వచ్చేసి కాలు భాగం దగ్గర ఇలా అయితే ఉంటుందండి. ఒక సైడ్ ఓపెన్లో అక్కడ ఈ స్టిచ్ అనేది ఒక స్టిచ్ చేస్తున్నారు. మనకి ఏంటంటే విడ్త్ వెడల్పుగా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తున్నారు. ఆ కుట్టు అనేది విప్పేస్తున్నాను నేను. అలా విప్పేసి ఇలా ఓపెన్ చేశాను చూడండి.
ఇలా ఆ కుట్టు అనేది ఇప్పేసారంటే లెంగ్త్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఒక ఫోల్డింగ్ ఉంది కదా, అక్కడ వచ్చేసి నేను డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తాను. లేదంటే ఏదైనా వేస్ట్ క్లాత్ తీసుకునైనా పట్టి అనేది లోపలికి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోండి. అప్పుడు ఒకవేళ ప్యాంట్ లెంగ్త్ అనేది తక్కువగా ఉన్నా లేదంటే ప్లాజో లేక కాకుండా మామూలుగా వేసుకోవాలన్నా కూడా ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, డిఫరెన్స్ మీకే తెలుస్తుంది, ఆ ఖాళీ భాగంకి ఈ ఖాళీ భాగంకి ఎంత డిఫరెన్స్ లెంగ్త్ అనేది ఉందో. ఓకే అండి, చూసారు కదా డ్రెస్ అనేది ఎలా ఉందో, అలాగే ప్లాజోని ఎలా నార్మల్ ప్యాంట్గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు అనేది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.